వరద పోటెత్తింది. ఈ సందర్భంగా కృష్ణానదిపై ఉన్నటువంటి ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, శ్రీశైలం ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. అదేవిధంగా తుంగభద్ర నది నుండి కూడా వరద ప్రవాహం కొనసాగుతుంది. కృష్ణా, తుంగభద్ర నదుల వరద ప్రవాహానికి శ్రీశైలం ప్రాజెక్టు నిండు కుండలా మారింది. దీంతో శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించిన ఐదు గేట్లు మంగళవారం ఎత్తివేసి నాగార్జున సాగర్ ప్రాజెక్టులోకి దాదాపు రెండు లక్షల క్యూసెక్ల నీటిని వదులుతున్నారు. ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టు ఐదు గేట్లను పది అడుగులు ఎత్తుకు ఎత్తివేసి నాగార్జున సాగర్లోకి వరద నీటిని వదులుతున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు కెపాసిటీ ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులకు గాను ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు అడుగులకు నీటి మట్టం చేరింది. దీంతో ప్రాజెక్టుకి సంబంధించిన గేట్లను ఎత్తి నాలుగు లక్షలకు పైగా క్యూసెక్కుల వరద నీరు ప్రాజెక్టులోకి వస్తుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని దాదాపు రెండు లక్షల క్యూసెక్కుల వరద నీటిని నాగార్జున సాగర్ ప్రాజెక్టులోకి వదలడంతో కృష్ణానది పరవళ్లు తొక్కుతుంది. దాంతో శ్రీశైలం ప్రాజెక్టు గేట్లను ఎత్తివేయడంతో కృష్ణమ్మ పరవళ్లను ఆస్వాదించేందుకు పర్యాటకుల సందడి మొదలైంది.